ఈరోజు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న వారు నారాయణ గారు, అలాగే జిల్లా కార్యదర్శి చిలక ప్రవీణ్ గారు, మన లీగల్ సెల్ దాసరి రాజేంద్ర గారు, ముక్కు రాధాకృష్ణ గారు, అలాగే రాష్ట్ర అధికార ప్రతినిధి స్పోక్స్ పర్సన్ మన భాను ప్రకాష్ గారు ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారాలు. దేశమంతా భారతీయ జనతా పార్టీ అనుకూల పవనాలు వీస్తున్నాయి. ఇప్పుడే హర్యానాలో, జమ్మూ కాశ్మీర్లో, హర్యానాలో తిరిగి అధికారంలోకి వచ్చే దిశగా భారతీయ జనతా పార్టీ దూసుకుపోతోంది. జమ్మూ కాశ్మీర్లో కూడా మంచి ఫలితాలు, ఆర్టికల్ 370 పెట్టిన తర్వాత జమ్మూ కాశ్మీర్లో కూడా భారతీయ జనతా పార్టీపై, నరేంద్ర మోడీ గారి నాయకత్వంపై జమ్మూ కాశ్మీర్ ప్రజలు విశ్వాసాన్ని తమ ఎన్నికల్లో ఓటు రూపంలో ఇవ్వడం జరిగింది. హర్యానాలో ఎగ్జిట్ పోల్స్కి అందరూ అక్కడ భారతీయ జనతా పార్టీ కూటమి, భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రావడం ఇబ్బంది అని చెప్పారు. కానీ ఇప్పుడున్నటువంటి ట్రెండ్స్ ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ తిరిగి అధికారంలోకి వచ్చే దిశగా హర్యానాలో ఉంది. ఇది ఒక మంచి శుభ పరిణామంగా మేము భావిస్తున్నాం. ఇక ఆంధ్రప్రదేశ్ రాజకీయ విషయానికి వస్తే, ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయిన తర్వాత మతిస్థిమితం కోల్పోయాడు అని చెప్పి మాకు అనిపిస్తాను. బ్యాలెన్స్ తప్పిపోయాడు ఆయన. కేవలం 40 రోజుల్లోనే ఢిల్లీకి వెళ్ళి రాష్ట్రపతి పాలన పెట్టాలని చెప్పి గగ్గోలు పెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఆంధ్రప్రదేశ్లో మా ఎన్డీఏ కూటమి భారతీయ జనతా పార్టీ, టీడీపీ, జనసేన వికసిత ఆంధ్రప్రదేశ్గా, ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి ప్రదేశ్గా ముందుకు తీసుకోవాలని చెప్పి మేము భావిస్తున్నాం. మీరు ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో మిగిలిపోయారు. ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా సరే తన పరిపాలనలో తనకంటూ ఒక ముద్ర వేసుకొని ప్రజల గుండెల్లో ఉండాలనుకుంటారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఇంటి గోడల మీదకి మాత్రమే పరిమితమయ్యారు. అది కూడా వైసీపీ నాయకులు అతికించిన స్టిక్కర్ల వాళ్ళ రూపంలో. అందుకని స్టిక్కర్ సీఎంగా మిగిలిపోయారని చెప్పి మేము భావించి ఆ రోజు కూడా అదే చెప్పాం.
ఆంధ్రప్రదేశ్ ప్రజలు విసిరిన బాల్కి క్లీన్ బౌల్డ్ అయ్యారు, క్లీన్ బౌల్డ్ అయ్యారు. Why not 175, why not 175 అంటే కేవలం 11 స్థానాలకే, కేవలం 11 స్థానాలకే పరిమితమయ్యారు. ఇంకా రాబో రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి పార్టీకి, వైసీపీ పార్టీకి ఆ మాత్రం స్కోపు, గ్యాప్ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలు తూట్లు పొడవాలని, మా సంకల్పానికి ఇబ్బంది పెట్టాలని చెప్పి ఉద్దేశపూర్వకంగా జగన్మోహన్ రెడ్డి అసత్య ఆరోపణలు, హత్య రాజకీయాలు అంటారు, ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకోలేదంటారు. ఏంటి జగన్మోహన్ రెడ్డి, 5 సంవత్సరాల అధికారంలో ఉన్నావు, ఏ రోజైనా సరే గాల్లో తిరగకుండా నేల మీద ఎప్పుడన్నా నడిచావా? మొన్న వరదల్లో, బురదల్లో ఒకసారి చూడండి, మా మంత్రులు కానీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ ఏ విధంగా విజయవాడలో జరిగిన వరదల్లో ఏ విధంగా బురద నేలలో వెళ్ళారు. మీ మాదిరిగా రెడ్ కార్పెట్ వేసుకొని షామియాల మధ్యలో వరద బాధితులను చూసినట్టు ముఖ్యమంత్రి కాదు మేము. నిన్న తిరుమలలో మిత్రులారా, పవిత్ర పుణ్యక్షేత్రమైన తిరుమలలో సాక్షాత్తు అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడికి సాక్షాత్తు బ్రహ్మదేవుడు వచ్చి బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తారని చెప్పి మనకి పురాణాలు చెప్తున్నాయి. అలాంటి క్షేత్రంలో నిన్న వారికి సంబంధించి ఉంటే ఆయన దువ్వాడో దువ్వెన ఎవరో ఉన్నారు, వారు మాధురి అనేవారు ఫోటోషూట్ కార్యక్రమం. ఏందయ్యా అది? ధార్మిక క్షేత్రంలో ఈ ఫోటోషూట్లు ఏంది? మీకు ఫోటోషూట్లు కావాలంటే ఏదో ఊటీకో ఎక్కడికైనా కొడైకెనాల్కి వెళ్ళండి, వచ్చి ఇక్కడ వచ్చి ఫోటోషూట్ కార్యక్రమం నిర్వహించుకునేది ఏంది? ఇది మంచిది కాదు. ఖచ్చితంగా వారికి నోటీసులు ఇచ్చారు నిన్న, విజిలెన్స్ నోటీసులు కాదు, వారి మీద చర్యలు తీసుకోవాలి, క్రిమినల్ కేసులు పెట్టారు. ఏంటండి అది? ఒక ధార్మిక క్షేత్రంలో వచ్చి అట్లా వాళ్ళ ఇష్టానుసారంగా వ్యవహరించడం, వాళ్ళ ఇష్టానుసారంగా ఫోటోషూట్ కార్యక్రమాలు చేసుకోవడం, ఇది చాలా కోట్లాది మంది శ్రీవారి భక్తుల మనోభావాలు ఇప్పుడే దెబ్బతింటున్నాయి. గతంలో జరిగినటువంటి సంఘటనలు, నయనతార గారు వచ్చినప్పుడు ఒక సంఘటన, మంచి పరిపాలన ఇవ్వాలని చెప్పి మేము ముందుకు పోతున్నాం. కానీ ఆ 420లు జగన్మోహన్ రెడ్డి అండ్ బ్యాచ్ అవినీతికి కేర్ ఆఫ్ అడ్రస్ వైసీపీ. మిత్రులారా, అవినీతికి కేర్ ఆఫ్ అడ్రస్ వైసీపీ, అభివృద్ధికి కేర్ ఆఫ్ అడ్రస్ ఎన్డీఏ. అవినీతికి వైసీపీ, అభివృద్ధికి ఎన్డీఏ అని చెప్పి మేము భావిస్తున్నాం. ప్రజలు కూడా మమ్మల్ని ఆశీర్వదించారు, ప్రజలు కూడా, ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా ఆశీర్వదించారు. ఏ విధంగా పరిపాలన ఉండాలా, ఏ విధంగా ఒక ముఖ్యమంత్రి ఉండాలా, ఏ విధంగా ఒక ఉప ముఖ్యమంత్రి ఉండాలా, ఏ విధంగా ఒక మంత్రులు ఉండాలా. ఈరోజు మీరు కానీ గమనించినట్టే మా హెల్త్ మినిస్టర్ ప్రతి జిల్లాలో వెళ్ళినప్పుడు ఖచ్చితంగా అక్కడ నుండి హాస్పిటల్స్ లో ఉన్నటువంటి మౌలిక సదుపాయాల్ని పరిశీలిస్తున్నారు. ఏ సంబంధించిన డిస్టిలరీస్ తప్ప దాదాపు కేవలం 660 కోట్లు మాత్రమే క్యాష్ ట్రాన్సాక్షన్ జరిగింది గత ప్రభుత్వంలో. మద్యం దీంట్లో దాదాపు 1,00,000 కోట్ల రూపాయలు, 1,00,000 కోట్ల రూపాయలు, సారీ, 1,00,000 కోట్ల రూపాయలు క్యాష్ ట్రాన్సాక్షన్స్, 600 కోట్లు మాత్రమే డిజిటల్ ట్రాన్సాక్షన్ జరిగింది మిత్రులారా. అంటే బజ్జీ కొట్టు దగ్గర పోయినా, బోండా కొట్టుకు పోయినా, కొబ్బరికాయ అమ్మేవాడి దగ్గర పోయినా, పూలు అమ్మేవాడి దగ్గర పోయినా, పాలు అమ్మేవాడి దగ్గర పోయినా డిజిటల్ ట్రాన్సాక్షన్ జరుగుతుంటే, జగన్మోహన్ రెడ్డి ట్రాన్సాక్షన్స్ మొత్తం అన్ని క్యాష్ ట్రాన్సాక్షన్సే. మొత్తం తాడేపల్లి ప్యాలెస్ నింపుకున్నాడు. అదేదో సినిమాలో ఉంది, ఒకసారి పోయి ఆ రూమ్ లో తీసి చూపిస్తే ఆ బెడ్రూమ్ లో అంతా కబోర్డ్స్ ఇస్తే కట్టల నోటు కట్టలంట. ఇలా నోటు కట్టలు ఏడాడు పెట్టుకున్నారో, ఎక్కడెక్కడ పెట్టుకున్నారో, రాబో రోజుల్లో గత ప్రభుత్వం చేసినటువంటి అవినీతి తొందరలోనే అన్ని హంగులతో పూర్తి చేసి భారతదేశంలోనే అత్యున్నత రాజధానిగా తీర్చిదిద్దే ప్రయత్నం మేము చేస్తాం. అన్ని విభాగాల్లో ఆంధ్రప్రదేశ్ని ఎకనామిక్ జోన్గా, ఇండస్ట్రియల్ జోన్గా, ఇరిగేషన్ హబ్గా ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి ప్రదర్శన తీసుకుపోయేదానికి కేంద్ర ప్రభుత్వం అన్ని విధాల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సహాయ సహకారాలు అందిస్తుందని చెప్పి మోడీ గారు ఆంధ్రప్రదేశ్ని ఒక ప్రత్యేక రాష్ట్రంగా చూస్తున్నారు. ఎందుకంటే అభివృద్ధి పదంలో విభజన సమయంలో అనేక కష్టాలు, అనేక ఇబ్బందులు పడ్డాం. అప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకుంటే వీరు దారి మళ్లించి పేర్లు మార్చి జగన్మోహన్ రెడ్డి స్కీములకి, కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి అన్ని స్కీములకి తన పేర్లు పెట్టుకొని ముందుకు తీసుకుపోయాడు.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.